ఓకే, హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, welcome to my channel Vijayawada truck vlogs. Time వచ్చేసి మన 12 అవుతుంది టైము. ఇవాళకి ఐదో రోజు మనకు ఏది మార్కెట్లోకి వచ్చి. నిన్న ఆదివారం కదా, ఆదివారం అయితే మనకు అర్ధరాత్రి, సారీ శనివారం అయితే మనకు అర్ధరాత్రి అయిపోయింది. ఈ రోజు అయితే ఆదివారం. మనకి ఇక్కడ నుంచి అయితే రుద్రపూర్ పోవాలి, తౌడు లోడింగ్ అవుతున్నది. అయితే దుంప లోడింగ్ కోసం అయితే ట్రై చేసినాం కానీ దుంప అనేది సీజన్ అయితే మొత్తానికి కంప్లీట్ అయిపోయిందంట. ఇక్కడ నుంచి మార్చి దాకా అసలు ఈ చుట్టుపక్కల ఢిల్లీ చుట్టుపక్కల ఆగ్రా కానీ ఈ చుట్టుపక్కల మార్చి దాకా అయితే దుంప అనేది లేదు. దుంప మనకి ఇక్కడ నుంచి ఇండోర్ నుంచి స్టార్ట్ అవుతుందంట. అయితే ఇండోర్ వెళ్ళడానికి అవకాశం ఉన్నది కానీ మనకు టైం అనేది లేకపోయింది. ఎందుకంటే బ్రేక్ అనేది బాగా దగ్గర ఉంది. ఈ బ్రేక్ గురించి మరి ఎందుకు ఇట్లా అయిపోయింది అనేది మనం లోడింగ్ పాయింట్లోకి వెళ్ళిన తర్వాత అయితే మాట్లాడుకుందాం. ముందైతే ఇక్కడ నుంచి బయలుదేరదాం. ఇక్కడ నుంచి మనకు రుద్రపూర్ వచ్చేసి 230 కిలోమీటర్లు ఉంది. సిటీ అయితే దాటాల ముందు. గేట్ పాస్ అనేది అక్కడ చూపించేసి గేట్లో ఎంట్రీ చేయించుకొని గేట్లో పాస్ అయిపోతే మనం బయటికి వెళ్ళిపోవచ్చు ఇక్కడ నుంచి. ఈ చేపల మార్కెట్ నుంచి ఎప్పుడెప్పుడు బయటపడితే బాగుండా అని చెప్పి ఎదురు చూస్తున్నా. మరీ ఘోరంగా ఉన్నది. అలా చలి, బీభత్సమైన చలి, తట్టుకోలేకపోతున్నాం అసలు. మొత్తం బండి మొత్తం కూలు, ఏది ముట్టుకున్నా మొత్తం ఐస్. చూద్దాం ఎట్లా పోతున్నాం ముందుకు. సేమ్ మనం వచ్చిన దారి ఇది, ఎట్లా వచ్చినామో అట్లా బయటికి పోతున్నాం. ఇదంతా మార్కెటే. ఎంత అంటే ఇంకో గంట సేపు ఖాళీగా ఇట్లా నిర్మానుష్యంగా ఉంటుంది. ఇక్కడ నుంచి అయితే లెఫ్ట్ తీసుకోవాలా. మనకు ముందు ఒక బండి వెళ్ళిపోయింది అక్కడికి. 2 రోజుల కింద అన్లోడ్ అయిన బండి అయితే లోడింగ్ కోసం వెళ్ళి అక్కడైతే లోడ్ అయింది. ముందు అదే లోడింగ్ పాయింట్కి అయితే మనం వెళ్ళాలి ఇప్పుడు. ఇక్కడ మనకు రాసి ఉంది fruit market, chicken market, egg market అని. ఈ హైవే ఎక్కడానికి అయితే మనకు ముందున్న డ్రైవర్ అన్న అయితే చెప్తున్నాడు, కన్ఫ్యూజ్ అయిపోతావు జాగ్రత్త రా అని చెప్పేసి అన్నాడు. ఆ ముందైతే బోట్లు అడ్డం పెడతారని చెప్పి అన్నాడు. కనబడుతున్నాయిగా బోట్లు అడ్డం. అక్కడ నుంచి అయితే లెఫ్ట్ తీసుకోవాలి. లెఫ్ట్ తీసుకొని మనకు పక్కన కనబడుతుంది కదా ఈ బ్రిడ్జి అయితే ఎక్కాలి. ఈ బ్రిడ్జి ఎక్కినామంటే ఒకటే రోడ్డు అంటే మనకి రుద్రపూర్ దాకా మొత్తం 220 కిలోమీటర్లు. అక్కడ నుంచి రుద్రపూర్ పోయిన తర్వాత మళ్ళీ మనకు రోడ్ అనేది డివైడ్ అయిపోద్ది. రోడ్ మ్యాప్ అయితే మనకు అవైలబుల్ ఉంటుంది అక్కడ నుంచి అయితే. ఇక మనకు స్టేట్కి వెళ్ళిపోవాలి. స్టేట్కి వెళ్ళడానికి అయితే అవైలబుల్ లేదు. అక్కడ బోర్డులు పెట్టేసి మొత్తం వన్ సైడ్ రోడ్డు అనేది బ్లాక్ చేసిండు. మా ఇక్కడ నుంచి లెఫ్ట్ తీసుకొని ముందుకెళ్ళి యూటర్న్ చేసుకొని రావాలి. ఇక్కడ నుంచి యూటర్న్, ఇక్కడ నుంచి యూటర్న్ తీసుకుంటే పని అయిపోద్ది.
ఇక్కడ నుంచి లెఫ్ట్. మనకు రోడ్ మ్యాప్ అనేది కరెక్ట్గా పనిచేస్తుంది, ఎందుకంటే మ్యాప్ ప్లస్ అనేది పెట్టుకొని పనిచేస్తున్నా. చూడండి ఒకసారి, మ్యాప్ ప్లస్ అయితే మనకు బాగా పనిచేసింది. ఎక్కడ యూటర్ను, ఎక్కడ బోర్డు డివైడర్ కటింగ్ ఉన్నది, అది అయితే మనకు మ్యాప్ అయితే కరెక్ట్ చూపిస్తుంది. మామూలుగా గూగుల్ మ్యాప్ అయితే అంత మంచిగా చూపిపోయేది. మ్యాప్ ప్లస్ యాప్ కాబట్టి మనకు బాగా పనిచేస్తుంది. ఇక్కడ నుంచి రోడ్డు హైవేలో కలిసిపోద్ది. అంటే ఈ పక్కన మనకు రైట్ సైడ్లో ఉన్న రోడ్డు అయితే ఏదైతే హైవే ఉన్నదో ఆ హైవే ఎక్కితే ఒకటే రోడ్డు మొరాదాబాద్, మొరాదాబాద్ దాటిన తర్వాత రాంపురం, రాంపురం దాటిన తర్వాత రుద్రపూర్, హైవేలో కలిసిపోయాను. ఇక్కడ నుంచి ఒకటే రోడ్డు స్టార్టింగ్. ఇక మనకైతే ఎలాంటి డిస్టర్బెన్స్ ఉండదు. ట్రాఫిక్ అనేది జాగ్రత్తగా చూసుకుంటూ వెళ్ళిపోవచ్చు. అయితే మనకు కిలోమీటర్ అనేది కూడా సేమ్ అటు నుంచి ఒక 50 కిలోమీటర్ పెరిగే అవకాశం ఉన్నది. మనం ఏది ఆగ్రా నుంచి దుంపెత్తుకొని డైరెక్ట్ VIJAYAWADA వెళ్ళిపోతే మనకి ఎంత కిలోమీటర్ వస్తుందో, ఇప్పుడు రుద్రపూర్ పోయి మనం తౌడు వేసుకొని మళ్ళీ VIJAYAWADA పోతున్నాం కాబట్టి ఓ 50 కిలోమీటర్లు అయితే పెరిగే అవకాశం ఉన్నది. పెద్దగా తేడా ఏం కాదు. అయితే మనకు ఇండోర్ వెళ్ళి దుంపెత్తుకోవాలి లెక్క అయితే మనకు టైం సరిపోదు, ఎందుకంటే బ్రేక్ అనేది చాలా దగ్గర ఉంది. 20 తారీఖే ఉన్నది బ్రేక్. మధ్యలో ఎవడన్నా పట్టుకున్నట్టు మన ఆంధ్ర తెలంగాణ అంటే ఏదో చెప్పుకోవచ్చు, రిక్వెస్ట్ చేసుకోవచ్చు, అన్లోడింగ్లో ఇరుక్కున్నాం అట్లా ఇట్లా అని చెప్పేసి అని మనోళ్ళు వింటారు. కానీ ఇక్కడ వాళ్ళు అయితే అస్సలు వినరు. చాలా వేలకు వేలు అయితే డబ్బులు ఖర్చు. ఈ పాటికి అన్లోడ్ కావద్దనుకున్నా, చాలా భయపడతా భయపడతా తొందరగా అన్లోడ్ చేసుకోవాలని చెప్పి అనుకున్నా. ఎందుకంటే 2 రోజులు పట్టానే ఊడదీలా. కానీ నయ్యం మన అదృష్టం బాగుండి సండే మధ్యలో వచ్చింది. ఆదివారం నాటికి మా ఒక రోజు సగం దింపుకున్నాడు, మరుసటి రోజు మొత్తం సగం దింపుకున్నాడు, 2 రోజులు అయిపోయింది. ఇదే లోడ్ మనకు గుజరాత్లో వచ్చేసి మొత్తం 4 రోజులు దిగింది. పట్టా ఇప్పిన తర్వాతనే 4 రోజులు, ఆ తర్వాత పట్టా ఇప్పక ముందుకు ఓ 2 రోజులు పక్కన పెట్టిండు. మొత్తం అన్లోడ్ అక్కడ 6 రోజులు అయింది. అయితే ఢిల్లీ అయితే చాలా ఫాస్ట్గా నడుస్తుంది అన్లోడింగ్ అయితే. So hi friends, good morning అందరికీ. మనం వచ్చేసి జార్ఖండ్లో ఉన్నాం, సారీ మనం వచ్చేసి ఉత్తరాఖండ్లో ఉన్నాం. ఆ ఢిల్లీ మార్కెట్లో అన్లోడ్ చేసి ఉత్తరాఖండ్కి అయితే రావాల్సి వచ్చింది. ఇక్కడికైతే 230 కిలోమీటర్లు. యథావిధిగా అయితే మనం ఏంటంటే మనం బంగాళదుంప అయితే లోడ్ అయితే ఎత్తుకోవాలి. ఢిల్లీ నుంచి ఆగ్రా ఎంటీ పోవాలి. 100-200 కిలోమీటర్ వస్తుంది. అదైతే వచ్చే దారే. దుంప అయితే సీజన్ అయిపోయిందంట, మొత్తానికి క్లోజు. ఈ అడపా దడపా బళ్ళు ఉంటే కొద్దిగా సీనియర్ డ్రైవర్లు ఎవరైతే తెలిసిన వాళ్ళు ఉన్నారో వాళ్ళకైతే దొరికింది. మనమంతా కొత్త కదా, పెద్దగా పేరు అనేది లేకపోయింది. ఈ లోడ్ అయితే మనకు గుడివాడ కానీ ఆకివీడు కానీ అన్లోడ్ అయ్యే అవకాశం ఉన్నది. మొత్తం మనకు వచ్చేసి 25 టన్నుల లోడ్ ఇది. ఇక టన్నుకు వచ్చి కిరాయి అది ఇది మనకు 4200 పడుతుంది కిరాయి అయితే. ఇదే కంపెనీ కాడికి అయితే వచ్చేసినాం. రుద్రపూర్ సాల్వెంట్ కంపెనీ అని. ఆ పక్కన గేట్ కనపడుతుంది, సెక్యూరిటీ గేటు. పొద్దున్న 5ంటికి వచ్చేసి అయితే అక్కడ ఎంట్రీ చేయించేసిన. ఎంట్రీ చేయించిన తర్వాత మనోడు చెప్పిన విషయం ఏంటంటే పొద్దున్నే 10ంటికి లోపల పిలుస్తామని చెప్పేసి. 10 అయింది. 10 అయిన తర్వాత లోపలికి వెళ్ళి అయితే అడిగినా, మరి అన్న ఎప్పుడు పిలుస్తారు బండి లోపలికి అని చెప్పి అడిగినా, అంటే లోపల నిన్న నైట్ వచ్చిన బళ్ళు ఉన్నాయి, నైట్ కూడా లోడింగ్ అనేది స్టార్ట్ అవుతూ ఉంటుంది. మీకు 2 తర్వాత అయితే కాంటా పెట్టి లోపల పిలిచి అటు ఇటు అయితే సాయంత్రానికి అయితే మీకు లోడ్ అవడగొడతా అని చెప్పేసి అన్నాడు. అయిపోయిన తర్వాత మనకు ట్రాన్స్పోర్ట్ ఆయన ఫోన్ చేస్తే అడ్వాన్స్ అనేది సేమ్ యథావిధిగా అడ్వాన్స్ డబ్బులు ఇచ్చే బదులు పక్కన భారత్ బంక్ ఒకటి ఉంది, ఆ బంకులో మనకు ఫుల్ ట్యాంక్ చేయించిస్తారు అడ్వాన్స్ కింద. ఇక మనం ఈ లోపు వంట ప్రాసెస్ అయితే మొదలు పెట్టుకున్నాం. మనకు వంట కావాల్సిన సామాన్లు అయితే ఆ డీసీఎం కనబడుతుంది కదా, ఆ పక్కన చిన్న కిరాణా షాప్ ఉంది. అక్కడ ఢిల్లీలో ఏం కొనలేకపోయినా టమాటాలు, గుడ్లు అది ఇది మనకు కావాల్సిన నిత్యావసర సరుకులు అయితే అక్కడ దొరికినాయి. ఇక వచ్చిన తర్వాత బండి అయితే నీట్గా దుడిపేసుకున్నాం, కొద్దిగా మట్టి మట్టి ఉన్నది. లోడ్ అయిన తర్వాత అయితే యథావిధిగా మళ్ళా బండి అయితే కడుక్కోవాలి ఒకసారి. వచ్చినప్పుడు అయితే టైర్ పలిగింది ఒకటి. ఇక ఈ టైర్లు అయితే మార్చలేకపోయినా నేను డబ్బులు లేక, ఎందుకంటే వచ్చిన కిరాయి డబ్బులు అయితే సరిపోలేదు నాకు. ఆ వైరింగ్ కట్ట అది ఇది మార్చడానికే తెలియకుండా తెలియకుండా 30,000 అయిపోయినాయి. ఇక ఈ ట్రిప్లో వీటికైతే ముహూర్తం వచ్చేసింది. మరీ ఘోరంగా అయిపోయింది టైర్ చూడిగో ఆల్రెడీ లేస్తుంది. ఇక వీటిని లిఫ్ట్ లేపుకొని పోదామంటే మామూలుగా బ్రేక్ రాదు, కొన్ని లిఫ్ట్ దించుకొని పోదామంటే ఆ టైర్లు పలిగేలాగా ఉన్నది. మొత్తం మరీ జీరో కన్నం అయిపోయింది టైర్ అయితే ఇది. ఇక దాన్ని ఏం చేయాలా, మెల్లగా ఏదో విధంగా టైర్ ఈటెక్కకుండా జాగ్రత్తగా అయితే Vijayawada తీసుకుపోవాలి. ఇక పగిలితే పగిలింది దారిలో, ఏం చేస్తాం ఇక దానికి ఏం చేయలేం కదా. మామూలుగా అయితే ఎండకి ఈటెక్కకుండా టైర్ వేడెక్కకుండా అయితే తీసుకుపోవాలి. ఇక మొత్తానికైతే నిన్న ఊక చూడండి, ఇక ఇదంతా లోడ్ అయిన తర్వాత అయితే నీట్గా ఈ డోరు అది ఇది మొత్తం అయితే నీట్గా కడుక్కుంటే మొత్తం క్లీన్ అయిపోతుంది. ఇక Vijayawada వెళ్ళిన తర్వాత మామూలుగా సర్వీసింగ్ చేసుకొని ఆ బండి పని ఏదైతే కొద్ది కొద్ది చిల్లర మళ్ళీ పనులు ఉన్నాయి. ఇక బండి పాత బండి కదా, 16 మోడల్ బండి, ట్రిప్ ట్రిప్కి ఏదో ఒక పని అయితే మనకు చూపిస్తూనే ఉన్నది. కాకపోతే ఆ పని దారిలో పని పెట్టి బండి ఆగకుండా అయితే ఉంటే మంచిది, అట్లయితే బాగానే ఉంటుంది. ఇక వచ్చేటప్పుడు అయితే మన స్టెప్ ఇన్ టైరు, ఇంతకుముందు చూపిల్లుగా టైర్ అది స్టెప్, అది లిఫ్ట్ టైరు, ఆ టైరు పగులుతుంది అనుకున్నా, తన అదృష్టం ఏందో గిట్లున్నది. ఈ టైర్ అయితే పగిలింది. ఇదేమో లెఫ్ట్ సైడ్ లిఫ్ట్. ఇక ఏం చేసేది లేక ఎట్లా పగిలిందో టైరు. ఎంత ఇంకా 15% 20% అయితే బటన్ ఉన్నది, కానీ పనికి రాకుండా అయిపోయింది. కాబట్టి పలకడానికి కారణం ఏంటంటే మెయిన్గా ఈ ప్లేస్లో ఒక దెబ్బ ఉండేది, ఈ ప్లేస్లో దెబ్బ ఉండేది. దానివల్ల దీంట్లో ఆల్రెడీ దెబ్బ ఉంది కదా అని చెప్పేసి గాలి కూడా 140 150 పెట్టాల్సిన రేడియల్ టైర్లో 120 పెట్టించిన. ఏదో కొద్దిగా కొద్దిగా గొప్ప ఉడతా భక్తి సాయం లాగా ఇది నాకు సాయంగా ఉంటే ఒక జత టైర్లు వేసేదాకా అనుకున్నా, కానీ ఇప్పుడే చేతులు ఎత్తేసింది. ఇది మనకు వచ్చేసి స్టెప్లో ఉన్న టైర్లు. ఇది మామూలుగా కేసింగ్ కూడా టైర్ కూడా కాదు, రీబరన్ టైర్, మొత్తం గుంటలు కొట్టేసింది. రాత్రి దగ్గర దగ్గర ఎంత అంటే మనకు 700-800 కిలోమీటర్లు అయితే మనకు సాయం చేసిన టైర్లు ఇది. ఎండలో కూడా తిరిగింది పాపం. ఇక ఈ టైర్ మనకు Vijayawada దాకా కాపాడితే Vijayawada వెళ్ళిన తర్వాత కొద్దిగా సిల్ టైర్ కొంటే సిల్ టైర్ కొనేంత స్తోమత లేదు, కానీ సెకండ్ హ్యాండ్ టైర్లో ఒక 20,000 లోపల 30 పైసలు 40 పైసలు మంచి బటన్ ఉన్న టైర్లు దొరికే అవకాశం ఉన్నది. మన నాలుగో రోడ్డు టైర్ మార్కెట్లో మంచి టైర్లు దొరుకుతాయి. ఆ టైర్లు వేసుకుంటే మళ్ళీ టైర్లు వచ్చేపాటికి కొంచెం మనకు చేయి తిరుగుద్ది కాబట్టి మనకు అప్పుడు సిల్ టైర్లు మనం అనుకున్న విధంగా బండి తెచ్చుకోవచ్చు. ఎందుకంటే కొత్త కొత్తగా తీసుకున్నాం కదా, చేతిలో డబ్బులు అనేది ఏం లేకపోయింది. మెల్లగా ఒకటికొకటి ఒకటికొకటి పని చేయించుకుంటూ బండి అయితే ముందు లైన్కు తెచ్చుకుందాం. లైన్కు తెచ్చుకున్నాక ఆ తర్వాత సంగతి తర్వాత చూసుకుందాం. సో మనకు రికార్డ్ అయితే దగ్గర పడింది. చూసుకోలేదు నేనైతే, చూసుకోలేదు కాదు కానీ అసలు లోడ్ పెట్టాల్సింది కాదు చేపల లోడ్ ఇది. ఈ ఫిట్నెస్ అనేది చేయించుకున్న తర్వాత లోడ్ పెట్టుకోవాల్సింది, ఎందుకంటే ఫిట్నెస్ అనేది మనకు 20 తారీఖే ఉంది. రైట్, మనకు 10వ తారీఖు అయితే లోడ్ అయింది. 10వ తారీఖు నైట్ బయలుదేరినాము. లెక్క అయితే 11, 12, 13వ తారీఖు నైట్ అయితే మనం ఇక్కడికి చేరుకోవాలా. 13వ తారీఖు అన్లోడింగ్ మొదలు పెడితే 13, 14, 15 కల్లా అన్లోడ్ అవ్వాలా. 16 నాడు లోడింగ్ పాయింట్లోకి వెళ్తే 15 నాడు లోడ్ అయింది. 17 సాయంత్రం మళ్ళీ 18, 19, 20, 4 రోజుల టైం ఉంటుంది. ఈ లోపు వెళ్ళి రావచ్చు అని చెప్పేసి అనుకున్నా. మెయిన్గా ఏంటంటే బంగాళాదుంప అనేది కొద్దిగా నాకు అందుబాటులో ఉంటుంది. అదైతే 3 రోజుల్లో రావచ్చు. వచ్చి ఒక రోజు అన్లోడ్ చేసుకుని కూడా ఒక రోజు అనేది నాకు ఖాళీ ఉండేది. కానీ మనకు దెబ్బ ఎక్కడేసిందంటే వచ్చిన 2 రోజులు పార్టీ అయితే మనకు పట్టా ఊడిదిల్లేదు. 2 రోజులు ఖాళీగా పక్కన పెట్టిండు. ఇంకా అప్పటికి సంతోషం అనుకో, 2 రోజులు పక్కన పెట్టిండు కదా, నెక్స్ట్ 2 రోజుల్లో 3 రోజుల్లో దింపాల్సిన చేపల లోడు 2 రోజుల్లో దింపిండు ఆయన. మనకు అదృష్టం ఏంటంటే మధ్యలో ఆదివారం రావటం. ఆదివారం అనేది కొద్దిగా జనాలు మాంసం అనేది ఎక్కువ తింటారు కాబట్టి ఆదివారం రావటం మనకు చాలా సేఫ్. ఇప్పుడు ఇన్సూరెన్స్ అనేది మనకు దగ్గర పడింది. ఇవాళ డేట్ వచ్చేసి 18 శివ, ఎంత ఇవాళ 18? ఇవాళ ఇచ్చి 18, ఇవాళ లోడ్ అవుతుంది. 18 సాయంత్రం బయలుదేరుతాం. మనకు 19 డే అండ్ నైట్ ఫుల్ అవకాశం ఉన్నది మనకు తోలుకోవడానికి. 20 తారీఖు మాత్రం డే మాత్రం నడుపుకోవాలా, తర్వాత నైట్ 12 లోపే తోలుకోవాలా. ఇంతవరకే మనకు ఛాన్స్ ఉన్నది. ఇక్కడ ఎక్కడ ఇబ్బంది అయితే బాగా తలకు మించిన భారం అయిపోయింది. ఎందుకంటే బార్డర్లలో మహారాష్ట్ర బార్డర్లోనే ఎంపీ బార్డర్ ఉంది, యూపీ బార్డర్ ఉంది, తర్వాత చాలా బార్డర్లు వచ్చినాయి. బార్డర్లో చాలా వరకు డబ్బులు ఇచ్చుకుంటూ వచ్చినా చాలా డబ్బులు ఖర్చు అయిపోయినాయి. ఎంత అంటే అక్కడ నుంచి ఇక్కడికి 15,000 చేతిలో ఖర్చు పెట్టుకుని వచ్చినాయి. ఇక్కడికి వచ్చే వరకు 1000 రూపాయలు మిగిలినాయి. 15,000లో టోల్ గేట్లో కూడా రావడానికి 14,000 వేసుకుంటే ఇక్కడికి వచ్చిన తర్వాత 150 రూపాయలు మిగిలినాయి టోల్ గేట్ ఖర్చు. ఢిల్లీ అనేది చాలా ఖర్చు ఎక్కువ. ఈ ఖర్చుల గురించి అనేది మొత్తం ఢిల్లీ ట్రిప్ అయితే మనకి ఎంత మిగిలింది, ఎంత ఖర్చు వచ్చింది అని దాని గురించి అయితే మనం ఒకసారి ఇంకో వీడియోలో మాట్లాడుకుందాం. సరే, కాంటాలు పెట్టేటప్పుడు అయితే మెయిన్గా కాంటా పెట్టుకోవాలి. కాంటా పెట్టుకున్న తర్వాత అయితే మనకు చూడండి ఇలాంటి స్లిప్ అయితే ఇస్తున్నారు కాంటాలు. ఈ స్లిప్ పైన మన ఫుల్ డీటెయిల్స్, రికార్డు యొక్క బండి నెంబర్ దాంట్లో పడింది కదా, ఫుల్ డీటెయిల్స్ పడుతుంది. ఇన్సూరెన్స్ ఎప్పటిదాకా ఉంది, ఫిట్నెస్ ఎప్పటిదాకా ఉంది, ట్యాక్స్ కట్టిల్లా లేదా, మొత్తం బండికి సంబంధించిన ఫుల్ డీటెయిల్స్, బండి ఎవరి పేరు మీద ఉంది అని చెప్పేసి ఫుల్ డీటెయిల్స్. ఇదంతా కరెక్ట్గా ఉంటేనే దీని మీద మనకు టిక్ మార్కులు పడుతున్నాయి. అంతా ఓకే ఓకే అన్నట్టుగా చిన్న చిన్నగా టిక్ మార్కులు పడుతున్నాయి. అక్కడ కాటా పాస్ అయితేనే RTO దగ్గర పాస్ అవుతాం, లేదంటే మామూలుగా ఉంటుంది. ఇక మామూలుగా ఏపీ బండి కనబడితేనే వాళ్ళు ఇప్పటికే పేరు పోయింది అన్న బాడీ అన్న బాడీ అని చెప్పేసి అని. మన ఆంధ్ర తెలంగాణ బళ్ళు లేదా తమిళనాడు బళ్ళు, కేరళ బళ్ళు వాళ్ళకు అన్న బాడీ, అన్న బాడీకి ఏమైనా బళ్ళు. ఈ బళ్ళు కనబడితే మాత్రం వాళ్ళ దగ్గర డబ్బులు ఎక్కువ తీసుకోవాలని వాళ్ళ రూలు. ఏదన్నా రికార్డ్ అయిపోయి లేదంటే ఏదన్నా మన దగ్గర బండికి ఫిట్నెస్ అయిపోయో లేదంటే మన ఏమంటారు పొల్యూషన్ అయిపోయో కనుక వాళ్ళకు దొరికామా అంతే సంగతి. ఇక మనల్ని బాధేస్తారు, కేసు అంటారు, అదంటారు, ఇదంటారు. ఇక వాళ్ళ దగ్గరికి పోతే మీకు తెలియదు ఏముంది. అలాంటి పరిస్థితుల్లో నేను పడిపోతాయేమో అని చెప్పేసి అని బాగా భయపడ్డా. కానీ మనకు అదృష్టం ఏంటంటే ఆదివారం నాటికైతే అన్లోడ్ అయిపోయింది. ఇవాళ సోమవారం మనం కంపెనీకి వచ్చేసినాం. పెద్దగా తలనొప్పి భారం అనేది దిగిపోయింది. మనకు సరిపోద్ది టైము. ఎంత లేదన్నా యూపీ, ఎంపీ, మహారాష్ట్ర దాటితే చాలు. ఇక్కడే కాటాలు ఉన్నాయి. ఈ కాటాలు దాటుకున్నాం అంటే కొద్దిగా మన తెలంగాణలోకి వెళ్ళిన తర్వాత అయితే మనోళ్ళు కొద్దిగా చెప్తే వింటారు మన భాష.
ఎందుకంటే అన్నకి ఇట్లా అయిపోయింది, అన్లోడింగ్ దగ్గర లేట్ అయిపోయింది అన్నా కూడా మన వాళ్ళు కొద్దిగా రిక్వెస్ట్ చేసుకున్నా వదిలే అవకాశం ఉన్నది. కానీ వీళ్ళ అసలు వినరు. నువ్వు ఎంతన్నా బాధపడవు, నాకు సంబంధం లేదు, నాకు ఇచ్చాలి, నాకు ఇవ్వాల్సింది నాకు ఇచ్చేయని చెప్పేసి అని. ఇలాంటి బాధలు చాలా మంది పడ్డరు. ఎందుకంటే చూసుకుంటామో చూసుకోమో పైకి వెళ్ళిపోతాం, పైకి వెళ్ళిపోయిన తర్వాత ఇన్సూరెన్స్ అయిపోవడం కానీ, ఆల్రెడీ ఇన్సూరెన్స్ అనేది అయిపోయింది. 14వ తారీఖుకి ఇన్సూరెన్స్ లాస్ట్, వాళ్ళ డేట్ వచ్చేసి 14, ఇన్సూరెన్స్ అయిపోయి 4 రోజులు అయింది. కానీ కట్టిన ఇన్సూరెన్స్ నేను కూడా అవకాశం చూసినా బండి లేకున్నా కానీ బ్రేక్ అయ్యే అవకాశాలు ఏమైనా ఉన్నాయా అని చెప్పేసి ఏజెంట్లకు కానీ తెలిసిన సీనియర్ ఓనర్లకు కానీ అలా ఫోన్ చేసి ట్రై చేసిన, కానీ నాకు అవకాశం లేకపోయింది. బాగా తలమించిన భారం తల పట్టేసుకున్నాయి. ఇక పార్టీ అయితే అర్థం చేసుకొని 2 రోజుల్లో చాలా అంటే చాలా రిలీఫ్ అయినా 2 రోజుల్లో దింపేసిండు. అదే కనుక సోమవారం కనుక దింపితే బండి, ఆదివారం దింపకుండా సోమవారం నైట్ కనుక దింపితే గుర్తుపెట్టుకోండి, ఢిల్లీ మార్కెట్ మంగళవారం క్లోజు. సోమవారం కనుక మన బండి దింపడు, ఎందుకంటే సోమవారం నైట్ దింపుకునే సరకంతా మంగళవారం రోజు అమ్ముకోవడానికి కనుక సోమవారం రోజు అయితే ఖచ్చితంగా దింపడు. ఇగో ఇక్కడ ఒకరోజు, ఒకే ఒక రోజు 24 గంటల్లో మనకు జీవితం అంతా కింద మీద అయిపోయేది, అక్కడ మనకు బెనిఫిట్ అయిపోయింది. సో మేము మొత్తానికైతే ఇవాళ 18వ తారీఖు ఇక మనం కంపెనీ కాడికి, తౌడు కంపెనీ కాడికి అయితే వచ్చేసినాం. సాయంత్రానికల్లా లోడ్ అయిపోతుంది. 18 నైట్ ఫుల్గా నడుపుకుంటా, 19 డే అండ్ నైట్ ఇద్దరు ఉన్నాం, తోలేవాళ్ళం, తోలుకోగలం. మనోడు ఒక 4 గంటలు అందించినా కానీ నేను గట్టిగా 20 గంటల రోజుకు వచ్చేసి 20 గంటలు పట్టుకుంటా, సరిపోద్ది మనకైతే. రోజులో 12 గంటల్లో 4 గంటలు మనోడు, 8 గంటలు నేను, మళ్ళీ డే టైంలో 12 గంటల్లో 4 గంటలు మనోడు, ఒక 8 గంటలు నేను, సరిపోద్ది లెక్క ఇది. ఇవాళ నైటు, రేపు డే అండ్ నైట్ సరిపోద్ది. అంటే 2 నైట్లు ఒక పగలు, మొత్తానికైతే 2 పగళ్ళు 2 నైట్లు. ఈ లోపు తెలంగాణలోకి ఎంటర్ అయిపోతాం, దగ్గర దగ్గర ఆంధ్ర కూడా ఎంటర్ అయిపోయినా ఇబ్బంది ఏం లేదు, పెద్ద తలనొప్పి అయితే దిగిపోయింది. సో ముందైతే లోపలికి వెళ్ళి అడిగినా కదా, అడిగిన తర్వాత మధ్యాహ్నం 2ంటికైతే లోపల తీసుకుంటా అన్నాడు. ఎట్లా చేసి సాయంత్రానికల్లా నీ బండి లోడ్ చేసి పంపించేస్తా అని చెప్పేసి అన్నాడు. ఇక రికార్డు చూసుకోకుండా వస్తే ఏది కానీ అంచనా వేసుకోవద్దు. నేను 10వ తారీఖు లోడ్ పెట్టుకున్నా, కరెక్ట్ 10 రోజులు ఉంది. ఢిల్లీ అయితే 10 రోజులు ట్రిప్పు, లేదంటే 11 రోజుల ట్రిప్పు. యాక్చువల్గా అయితే మనం దుంపకి వెళ్ళాలి, ఆ దుంప ఉండేది ఉంటే ఈ పాటికి వెళ్ళిపోయేవాడిని, అది కూడా ఈ టైం కల్లే సరిపోయేవాడిని. కాకపోతే ఇటు రావడం వల్ల మనకు ఒక 230 కిలోమీటర్లు ఎక్స్ట్రా. అదైతే ఢిల్లీ ఖాళీ చేసి ఆగ్రా పోతే ఎంత వెళ్ళే రూటే అది, 200 కిలోమీటర్లు వెళ్ళే రూట్ కాబట్టి కొద్దిగా ఆయిల్ అనేది కలిసేది, కొద్దిగా ఖర్చు తగ్గేది, పర్లేదని చెప్పి అనుకోవచ్చు. సో రెండింటికైతే లోపలికి వెళ్తున్నాడు. లోపలికి పిలిచిన తర్వాత లోడ్ చేసుకుని బయటకు వచ్చేద్దాం. ఇక ఒకసారి చూస్తూ ఉండండి, ఇవాళ మన వ్లాగ్ అయితే లోడ్ చేసుకుని బయటకు వచ్చేదాకా ఉంటుంది. ఇక దారిలో ఆర్టీఓలు అంటే ఎట్లా చూసుకోవాలి మరి ప్రతి ఒక్కరికి రికార్డు చూపించాల్సి వస్తుంది. ఇక చూపించుకుంటూ ఏమంటారో చూద్దాం ఒకసారిగా.
పొద్దున్నుంచి బండి అయితే స్టార్ట్ చేయలేదు, ఎందుకంటే అన్లోడింగ్ పాయింట్లోకి వచ్చిన తర్వాత ఒకసారి ఇంజిన్ ఆయిల్, రేడియేటర్లో నీళ్ళు అయితే చూసుకుందాం అని చెప్పి అనిపించింది. మన అన్లోడింగ్ పాయింట్లో పెట్టినప్పుడు అయితే రోడ్ అయితే సరిగా లేదు బండి పెట్టుకునే ప్లేస్ అయితే, ఎందుకంటే బాగా డౌను, వెనకకు డౌన్ ఉంది, ముంగటికైతే ఎత్తు ఉంది, మొత్తం ఆయిల్ అంతా వెనక పోతుంది కాబట్టి అక్కడ మనకు చూసుకునే అవకాశం లేకపోయింది. ఎందుకంటే రేడియేటర్లో వచ్చేటప్పుడు రన్నింగ్లో రేడియేటర్ మాడిపోయిన వాసన కొద్దిగా లీక్ అయ్యి ఇంజిన్ మీద పడితే ఎట్లా మాడిపోయిన వాసన వస్తుందో గట్ల వాసన వచ్చింది. ఎక్కడైనా లీక్ అవుతుందా అని చెప్పేసి మళ్ళీ లీక్ అవుతే రేడియేటర్లో వాటర్ అనేది తగ్గుతాయి.
అందుకోసమే చెక్ చేసుకుంటే పోతుంది అని చెప్పేసి అని. ఏది కానీ ముందుగా బండి స్టార్ట్ చేయక ముందుకే చూసుకోవాలి. రేడియేటర్ నీళ్ళు అయితే సరిపోయినాయి, బాగున్నాయి. ఇంజిన్ ఆయిల్ కూడా చూసుకోవాలి. ఎందుకంటే మన చేతిలోకి వచ్చిన తర్వాత ఇంజిన్ ఆయిల్ అనేది ఇంతవరకు మార్చుకోలేదు. ఆ ఓనర్ గారు చెప్పిళ్ళు మార్చొద్దు ఇంజిన్ ఆయిల్, నేనైతే ఇంజిన్ ఆయిల్ మార్చి ఒక ట్రిప్ గుజరాత్ వెళ్ళొచ్చింది బండి అని చెప్పేసి అన్నాడు. ఎందుకంటే ఇక నాకు ఆయన మీద చెప్తే నమ్మలేం కదా, మనం మనం చూసుకుంటే బాగుంటుంది అని చెప్పి ఇంజిన్ ఆయిల్ అయితే చూసుకున్నా. నాకు ఎందుకో ఇంజిన్ ఆయిల్ అయితే గేజీ కొద్దిగా పెరిగినట్టు కొడుతుంది. మామూలుగా అయితే గేజీ వరకు ఉండాలి, ఫుల్కు మించి అవుతున్నది. ఎందుకంటే ఈ ఆయిల్ తోటి కానీ నీళ్ళతోటి కానీ గాలితోటి కానీ పెట్టుకోకూడదు. వీటిని ఎక్కడ కొద్దిగా లీక్ అయినా సరే వీటిని అయితే ఆపలేము మనం. ఒకవేళ వీటి విషయంలో మాత్రం అజాగ్రత్తగా అసలు ఉండకూడదు. ఎందుకంటే అవి కోపం చేసి తొక్కితే కనుక పాతాళంలోకి వెళ్ళిపోతాం. అవి చిన్నవి చిన్నవి అనుకుంటాం కానీ మరీ అంత డేంజర్ అవి. వీటిని నీళ్ళను ఎక్కడైనా లీక్ అయితే ఆపలేము, గాలిని ఆపలేము. వీటితో అయితే ఎప్పటికప్పుడు చెక్ చేసుకుంటా జాగ్రత్తగా ఉండాలి. మరిగా మనకు లోడింగ్ అయితే స్టార్ట్ అయిపోయింది. మొత్తం 2 బళ్ళు అయితే నాతో పాటుకు వచ్చేసినాయి లోడింగ్ కోసం అయితే. మనది ఫస్ట్ బంతి కింద పెట్టించిల్లు. ఒక్కో సంచి వచ్చేసి 50 కేజీలు, 50 కేజీల చిల్లర అయితే ఉంటుందంట. మొత్తం మన బండిలో 9 నెట్లన్నర అయితే వస్తున్నాయి. 9 నెట్లన్నర అంటే సంచులు అయితే బాగా చాలా పొడుగున్నాయి. 9 నెట్లు వచ్చి నెట్టుకు వచ్చేసి 50 బ్యాగులు ఏమి ఎత్తారంట. మొత్తం కలిపి 500 చిల్లర సంచులు అయితే ఎత్తారంట. 500 చిల్లర సంచులు అయితే 25 టన్నులు అయితే మనకు కంప్లీట్ అయిపోతుంది. అయితే లోడ్ పెట్టుకొని మన పక్కనే కాటా ఉందిగా, కాటా పైకి వెళ్ళిన తర్వాత అయితే ఏమైనా బ్యాగులు తగ్గితే ముఠా వాళ్ళే తెచ్చి వేస్తారంట. మళ్ళీ వెనక్కి ముందుకు పెట్టాల్సిన పరిస్థితి అయితే ఇబ్బంది లేదు అని చెప్పేసి అన్నారు. మనకు ఇంచుమించుగా ఒక గంట అయితే లోడ్ అయిపోతుంది. నాకు లోడ్ అయితే చాలా సంతోషం అనిపించింది, చాలా రిలీఫ్. ఎందుకంటే ఇవాళ 18వ తారీఖు, వీలైనంత తొందరగా వెళ్ళిపోవచ్చు. వెళ్ళిపోతే 3 రోజులు జర్నీ, 3 రోజుల్లో మినిమం ఎంత లేదన్నా మనకు మహారాష్ట్ర దాటుకొని తెలంగాణలోకి అడుగు పెడితే చాలు. లేదంటే ఎంపీ ఒక్కటి దాటుకున్నా పర్లేదు. మహారాష్ట్రలో కాటాలు ఉన్నాయి కానీ వాటి కాటా స్లిప్పుల్లో మాత్రం ఎలాంటి డీటెయిల్స్ అయితే చూపించలేదు. నేను వాటి కాగితాలు మొత్తం జాగ్రత్తగా చెక్ చేసి చూసుకున్నా. మనకైతే టైం సరిపోయేలాగానే ఉన్నది. ఇక్కడ నుంచి మహారాష్ట్రకి అయితే దాటేస్తాం, ఎంత నిమ్మలంగా ఆపుకుంటూ ఆపుకుంటూ పోయినా కానీ. అయితే మహారాష్ట్రలో పగలపూట జర్నీ అయితే కొద్దిగా కష్టంగానే ఉంటుంది. పీసీలు కార్డులు అవి ఇవి అంటారు. చూసారా, మనల్ని ముఠా వాళ్ళు అయితే చాలా జాగ్రత్తగా ఎత్తుకొస్తున్నారు మన సంచులు అయితే. చాలామంది ఉన్నారు. మినిమం గంట బట్టి లోడ్ అవ్వడానికి. ఇంకో బండి అయితే రెడీ ఉన్నది, అది కూడా ఇక్కడ జార్ఖండ్ బండి అంట, లోకల్ బండి అది. అది కూడా ఆంధ్రాకైనట లోడు. జార్ఖండ్ నుంచి చేపల బండి పార్టీదంట అది కూడా. ఆ బండి కూడా చూపిస్తాను మీకు. మొత్తం అయితే ప్లాస్టిక్ సంచులు ఉన్నాయి. నేనైతే భారతన సంచులు వస్తాయేమో అని చెప్పేసి అనుకున్న తవుడు అంటే ప్లాస్టిక్ సంచులు చాలా జాగ్రత్తగా కట్టుకోవాలి పట్ట అయితే. ఎందుకంటే అవి ఎంత మంచిగా కట్టుకున్నా కానీ తవుడు అనేది చాలా లూజ్ అయిపోద్ది తాడు. సంచులు అనేటివి ప్లాస్టిక్ సంచులు అనేటివి ఊరికనే ఉరిగిపోతాయి, లేదంటే జారిపోవటం కానీ జరుగుతూ ఉంటాయి. ఆ తట్టు సంచులు అయితే బాగా నిలబడి ఉండేటివి, తాడు లూజ్ అయినా కానీ అవి కదలకుండా ఉండేటివి. వీటి కోసం కొద్దిగా జాగ్రత్తగా చూసుకుంటూ పోవాలి. ఎందుకంటే రోడ్డు కూడా మనకు అవైలబుల్గా ఉన్నది మంచిగా అయితే. రోడ్డు మీద ఎలాంటి ఇబ్బందులు అవి ఇవి లేకుండా. వచ్చే దారిలో అయితే ఒక 10 కిలోమీటర్లు అయితే రోడ్డు మంచిగా లేకుండా పోయింది. అక్కడ కొద్దిగా చూసుకుంటూ పోయినామంటే నిదానంగా 4 లైన్ ఎక్కేస్తే జాయిగా కడుపులో నీళ్ళు కదలకుండా వెళ్ళిపోవచ్చు అన్లోడింగ్ పాయింట్ దాకా మెల్లమెల్లగా. చూస్తుండగానే లోడ్ అయితే కంప్లీట్ అయిపోయింది. కాంటా పెట్టుకొని మాకు చెప్పు స్లిప్ రాయించుకొని తీసుకురమ్మని చెప్పేసి అన్నారు. ఎందుకంటే కాంటా పెట్టుకుంటే మనకు మొత్తంగా 35 టన్నులు అయితే ఫుల్ వెయిట్ చూపించాలి. మన ఎంటీ బండి వచ్చేసి 10 టన్నుల 4 క్వింటాలు, 25 టన్నుల లోడ్ అంటే దగ్గర దగ్గర 35 టన్నులు, 35 టన్నులు 400, 500 గిట్లయితే మనకు వెయిట్ వచ్చింది. కాంటా తగ్గితే కనుక కాంటా ఆయనతోటి చెప్పుకొని ఒక స్లిప్ మీద రాయించుకొని ఎన్ని బత్తాలు వేసుకోవాలన్నా మళ్ళీ రిటర్న్ అన్న అయితే చూపించుకొని రావాలి, మళ్ళీ అయితే వేస్తారు.
పట్టాలు అయితే నీట్గా వేసేసినాం. మొన్న మనం కొన్నాం కదా రబ్బర్ పట్టా కొత్తది, ఇదైతే 10,000 10,500 అయితే మనకు పడింది. పట్టా అయితే చాలా బాగుంది. మొత్తం ఫ్రంట్ నుంచి బ్యాక్ దాకా ఒకటే లెంత్ వచ్చింది. సింగిల్ దిగిపోయింది అటు ఇటు, ఇటు ఒక హాఫ్ ఫీటు అటు ఒక హాఫ్ ఫీటు. ఈ లోడుకు ఈ హైట్కి అయితే హాఫ్ ఫీట్ హాఫ్ ఫీట్ అయితే పెరిగింది. అయితే మనకు నేమ్ బోర్డు లెవెల్ అయితే కరెక్ట్గా అయితే సరిపోయేది. ఇక పట్టా లాక్కొని బండి పక్కన పెట్టుకుంటే ఆ బిల్లు అది ఇది తీసుకుంటే అడ్వాన్స్ సంగతి ఏందో ట్రాన్స్పోర్ట్ ఆయనకు ఫోన్ చేసి మాట్లాడుకుంటే పని అయిపోతుంది. ఇక అటు ఇటు ఈ నుంచి బయలుదేరే వరకు నైట్ అయితే 8 అయ్యేలాగా ఉంది టైము. ఈ లోపు అన్నం తినేసి అద్దాలు అవి ఇవి తుడిచేసుకొని బయలుదేరిపోతే పని అయిపోతుంది. అయితే అడ్వాన్స్ ఏమి ఇయ్యరని తెలిసింది, ఆయిల్ కొట్టిస్తారంట అని తెలిసింది. మరి ఏంటో కనుక్కోవాలి మరిగా.
ఓకే, మనకు లోడ్ అయితే అయిపోయింది. అడ్వాన్స్ ఏమి ఇయ్యరంట, అడ్వాన్స్ కింద ఆయిల్ కొట్టిస్తారంట. అదే మనకు బ్యాలెన్స్ అమౌంట్. ఇక పక్కన బంక్ ఉన్నది, భారత్ బంకు. ఆ బంకులోకి వెళ్ళి ఆయిల్ కొట్టించుకొని మళ్ళీ కంపెనీలోకి వస్తే కిరాయి లీటర్ రాస్తారు. పూరా మొత్తం కిరాయి, రిటర్న్ కిరాయి మొత్తం అక్కడే, అక్కడ తీసుకోవాలి కిరాయి మొత్తం. మనకి ఎంత అయితే ఆయిల్ పడుతుందో సుమారు ఒక 25,000 పట్టింది అనుకో, మనకు వచ్చే కిరాయిలో ఈ 25,000 లెస్ చేసి ఆ కిరాయి లీటర్ అయితే రాస్తారు అనమాట. బంకు 4 అడుగుల దూరంలో ఉన్నది, రాంగ్ రూట్లో పోవాలి. సో బంకులోకి వచ్చేసినాం. ముందైతే ఆయిల్ కొట్టుకొని ఎంత పడుతుందో చూసుకోవాలి. నాకు తెలిసి ఒక 20-25 లీటర్లు ఏమో పడుతుంది అని చెప్పేసి, 25 అంటే 250 లీటర్లు ఏమో పడుతుంది అనుకుంటున్నా. అయితే ఈ ట్రిప్ మన మైలేజ్ కూడా చూద్దాం, ఎందుకంటే ఫుల్ ట్యాంక్ అనేది చేపించలేదు కదా. మైలేజ్ ఒకసారి చెక్ చేసుకుంటే ఆ పని కూడా అయిపోతుంది. ఓకే, మనకైతే 250 260 లీటర్లు అయితే పట్టే అవకాశం ఉన్నది. ఇది ఫుల్ ట్యాంక్ చేసుకుంటే మనకు అడ్వాన్స్ కింద లెక్క అన్నట్టు. ఈ స్లిప్ తీసుకెళ్ళి మళ్ళీ కంపెనీలో చూపిస్తే మనకి కిరాయి లెటర్ రాస్తారు. ఈ అమౌంట్ కట్ చేసుకొని మనకు వచ్చే కిరాయిలో కట్ చేసుకొని మిగతా బ్యాలెన్స్ అయితే ఏదైతే ఉన్నదో ఎక్కడైతే దిగుమతి చేస్తామో. అయితే మనకు ఫిట్నెస్ అనేది లేకపోతే బాగుండదు, ఎందుకంటే ఈ లోడు ఆకివీడు కానీ గుడివాడ కానీ మళ్ళీ అక్కడి నుంచి లోడింగ్ పాయింట్ అయితే దగ్గర ఉండేది, దాన్ని మనం లోడ్ అయిపోయేది, కరెక్ట్గా లైన్ కలిసేది. ఎందుకంటే మళ్ళీ అన్లోడ్ చేసి విజయవాడ రాకుండా ఇప్పుడు అక్కడ అన్లోడ్ చేసుకోవాలి. ఆకివీడు కానీ గుడివాడ అన్లోడ్ చేసినా అన్లోడ్ చేసుకోవాలి, మళ్ళీ విజయవాడ రావాలి. విజయవాడ నుంచి మళ్ళీ బండి పని, సర్వీసింగ్, వెల్డింగ్లు ఏమైనా ఉంటే చిల్లర చిల్లర పనులు ఏమైనా ఉంటే చూసుకోవాలి. చూసుకొని మళ్ళీ గన్నవరం రావాలి, గన్నవరం వచ్చి మళ్ళీ ఆర్ఎన్ఆర్ పోవాలి. ఇదంతా రిస్క్ అనమాట. ఫిట్నెస్ లేకుండా మాత్రం బాగా కలిసేది లైన్. ఏం చేస్తాం, బ్యాడ్ లక్ మరిగా. సరే, మనకి ఇక్కడ రేట్ వచ్చేసి 89.74 పైసలు ఉన్నది, చాలా తక్కువ రేట్ అయితే. అయితే మనకు తెలిసింది ఏంటంటే ఆయిల్ కొట్టితే మన సీనియర్ డ్రైవర్లు అయితే చెప్తున్నారు, ఆయిల్ కొట్టితే మహారాష్ట్రలో కానీ లేదంటే ఎంపీలో మాత్రం కొట్టిద్దన్నారు, యూపీలో కానీ, మహారాష్ట్ర లేదా యూపీ ఎంపీలో మాత్రం కొట్టిద్దన్నారు. నేను పొరపాటున ఎంపీలో కొట్టించిన మొన్న, ఎంపీలో కొట్టితే 95 రూపాయలు ఉంది, 95 రూపాయల చిల్లర రేట్ ఉంది. సరే, ఆయిల్ కొట్టించుకొని ముందు కంపెనీలోకి వెళ్దాం. కంపెనీలో కొట్టించుకొని ఒకసారి పేపర్ తీసుకొని మన బండి మైలేజ్ ఎంత వస్తుందో చూద్దాం. ఒకసారి ఫుల్ కొట్టించేద్దాం కంప్లీట్గా. ఫుల్ మనకు ట్యాంక్ అయితే ఫుల్గా అయిపోయింది. రేట్ అయితే మరీ బాగుంది. రేట్ అయితే 89.74 పైసలు, అంటే దగ్గర దగ్గర 90 రూపాయలు. మన ఆంధ్ర మీద చూసుకుంటే అయితే, ఆంధ్ర తెలంగాణ మీద చూసుకుంటే 9 రూపాయలు తేడా అన్నమాట. ఇక్కడ ఉన్నట్టు అక్కడ కూడా ఉంటే బాగుండు రేట్లు అయితే. సరే వెళ్దాం. మనకు అమౌంట్ వచ్చేసి 22,823 రూపాయలు అయింది. ఇది అక్కడికి వెళ్ళి కిరాయిలో కట్ చేసుకోవాలి. వెళ్ళిపోయి కంపెనీలోకి వెళ్ళి గేట్ పాస్ తీసుకుందాం ఇక.
फोटो ले।
ఓకే రైట్, మనకు వేబిల్ అయితే వచ్చేసింది. ఇక్కడ నుంచి బయలుదేరేటే ఉన్నది. ఫుల్ ట్యాంక్ చేయించేసిన. అక్కడ రీడింగ్ ఇక్కడ రీడింగ్ చూసిన తర్వాత మనకి ఎంత వచ్చిందంటే మొత్తం 584 లీటర్లు అయితే డీజిల్ పట్టింది. 2064 లీటర్లు అయితే మైలేజ్ వచ్చింది ఇక్కడి వరకు అయితే, ఫుల్ ట్యాంక్ చేసినంత వరకు అయితే. దీంట్లో నుంచి డివైడ్ చేసుకుంటే మనకు 3.5 మైలేజ్ వచ్చింది. పెద్దగా ఏం రాలా, 3.7 3.8 వస్తుందని చెప్పి నేను కొద్దిగా ఎస్టిమేషన్ వేసుకున్నా. ఇక కొద్దిగా ఈ మైలేజ్ అనేది దృష్టిలో పెట్టుకొని కొద్దిగా ముందు ముందు కూడా జాగ్రత్తగా ఉండాలి. సో ఫ్రెండ్స్, వీడియో అయితే బాగా లెంత్ అయిపోతుంది, ఇంతటితో క్లోజ్ చేస్తున్నా. మినిమం వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఎవరు కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ వీడియోని అయితే ఖచ్చితంగా లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మన వీడియోలు అయితే చాలా మందికి అయితే స్ప్రెడ్ అవుతాయి అనమాట. సో ఫ్రెండ్స్, ఉంటా మరి, గుడ్ నైట్ ఇక.